సుధాకర్ అన్న, అటు వెళ్ళి అటు వెళ్ళి అటు.
Okay sir. Sir నా okay sir. Okay sir.
కింద నాన్న, కింద కొంచెం.
అంతే.
రాజశేఖర్ గారు కెమెరా ఎత్తుకెళ్ళిపోతా.
పిల్లలందరూ కూడా చక్కగా కూర్చోవాలి.
మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణ.
Madam madam
Sir group photo group photo group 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 group.
గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో మొదటిసారి ఈ గురుకుల పాఠశాలలు స్థాపించడం జరిగినది. మన గురుకుల పాఠశాల రెండు వేల పద్నాలుగులో స్థాపించడం జరిగింది. అప్పుడు కావలిలో రెంటెడ్ బిల్డింగ్స్లో కావలిలో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ బిల్డింగ్కి ఈ ఈ పర్మనెంట్ బిల్డింగ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపస్ మొత్తం ఎనిమిది ఎకరాలలో మనకు పంతొమ్మిది క్లాస్ రూమ్స్, నాలుగు ల్యాబ్స్, ఒక లైబ్రరీ, ఒక కంప్యూటర్ రూము, ఒక గేమ్స్ రూము, ఒక ఏటీఎల్ ల్యాబ్ మొదలైనటువన్నీ ఉన్నాయి. మన పాఠశాలలో విద్యార్థులకు ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. మనకు శాంక్షన్ స్ట్రెంత్ నాలుగు వందల ఎనభై. ఈ సంవత్సరం జూన్ నుండి ఇప్పటి వరకు పిల్లల హాజరు శాతం అన్ని పర్స అన్ని తరగతులు కలిపి ఎనభై ఎనిమిది శాతంగా నమోదైంది. హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ తీసుకురావడానికి మీరు మేము అంతా కలిసి కృషి చేద్దాం. మన పాఠశాల వచ్చే సంవత్సరం నుంచి కళాశాలగా మార్పు చెందుతుంది. మన విద్యార్థులందరికీ కూడా uniforms, bedsheets, carpets, pens, pencils, erasers, sharpeners, shoes, bags, books మొత్తం అన్ని గవర్నమెంట్ వారందరూ ఈ సంవత్సరానికి అందజేసి ఉన్నారు. డిక్షనరీస్తో సహా అన్ని ఇచ్చున్నాము. మన విద్యార్థులకు కావాల్సిన లెర్నింగ్ అవుట్కమ్స్ సాధించుటకు సాధించడంలో మన పాఠశాల మంచి రేటింగ్లో ఉంది.
Okay madam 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 ఇటు చూడండి.
Madam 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 madam
okay బంగారం.
అందరూ ఎంతో సంతోషంగా వచ్చారు. వారందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడే చూసాం.
తల్లి ఇక్కడ చూడమ్మా.
నాన్న ఇటు చూడరా.
Very good, very good.
తల్లిదండ్రులు, గురువులు అందరూ కూడా ఒకే ప్రాంతంలో కూర్చొని బిడ్డల భవిష్యత్తు కోసం, వారి బాగు కోసం, వారి జీవితం కోసం చర్చించేటువంటి కార్యక్రమంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, మీ మా అందరి ప్రభుత్వం, మీ మా విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలకు, తల్లిదండ్రులకి, గురువులకి ఒక పండుగ వాతావరణంలో నిర్వహించేటువంటి సమావేశానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ బిడ్డలందరినీ చూస్తుంటే ఆకలేదు, దప్పికేదు, నిజంగా ఒక ఆనందంగా ఉంది. తల్లులు అందంగా అలంకరించారు, అందరూ కూడా రిబ్బన్లతో యూనిఫామ్ గా కూర్చున్నారు, అందరూ కూడా క్లాప్స్ కొడుతుంటే సిస్టమేటిక్ గా కొడుతున్నారు. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నాను తల్లులారా. మన కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో స్కూల్స్ ఉన్నాయి. అందరూ కూడా కష్టపడి చదువుతున్నారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా బిడ్డల మీద మమకారం పెంచుకొని పిల్లలకు ఒక మంచి బంగారు బాట అందించాలి. పిల్లల భవిష్యత్తులో మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఎదుర్కొన్నా కూలీ నాలి చేసుకుని మన బిడ్డలు రేపటి రోజున మనకంటే తలెత్తుకుని తిరిగేటట్టుగా మనందరి బిడ్డలు ఎదగాలని కాంక్షతో తల్లిదండ్రులు చేసుకున్నటువంటి నిర్ణయానికి శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నారు. ప్రభుత్వాలు ఎన్నో ఉన్నాయి, అన్ని ప్రభుత్వాలు కూడా ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అన్నిటికంటే గొప్పది జ్ఞానం, విద్య. అటువంటి విద్యను అభ్యసించే దాంట్లో మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురుకులం స్కూల్ నందు ఈరోజు విచ్చేసాం. నిన్ననే అంబేద్కర్ గారి వర్ధంతి జరిపాం. ఈ రోజున అదే స్కూల్కి, ఆయన స్ఫూర్తితో ఏర్పడినటువంటి స్కూల్కి ఈ రోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు అందరినీ కూడా కోరేది ఒకటే, ఏదో కాలేజీ యాజమాన్యం పిలిచింది, ఇక్కడికి విచ్చేసాం, ఏదో రెండు సేపు కూర్చున్నామని కాదు, మీ బిడ్డల గురించి ఒక్కసారి వాళ్ళ గురువులతో ఒకసారి ముచ్చటించండి. కారణం, మీ మీద మీ దగ్గర ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉన్నారో ఆ విషయాన్ని గురువులకు చెప్పండి. అదేవిధంగా క్లాస్ రూముల్లో కూడా పిల్లలు ఎలా ఉంటున్నారో గురువుల దగ్గర నుంచి మీరు తెలుసుకోండి. ఎదిగే వయసులో ఉన్నారు, తెలిసి తెలియని వయసులో ఉన్నారు, ఆటలు ఆడుకునేటువంటి వయసులో ఉన్నారు. వాళ్ళకి తెలిసిందల్లా మానసిక వికాసం ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ రాని దశలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కౌమారమైన దశలో ఉన్నారు, మైండ్ పరిపక్వత లేని దశలో ఉన్నారు. వాళ్ళు ఏది చేసినా తెలిసి తెలియని వయసే తప్ప తెలిసి చేసిన తప్పులు కాదు. కాబట్టే గురువులు కాబట్టి కానీ తల్లిదండ్రులు కానీ పెద్ద మనసుతో వాళ్ళని ఆశీర్వదించాల్సిన వయసు వాళ్ళది. మనం అర్థం చేసుకోవాల్సిన మనసు మనది. మీరు మేము గురువులు అందరం కూడా కలిసి వాళ్ళ ముందు బాటలు వేసేదానికి మన అందరం కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి వాళ్ళ విషయాలు తెలుసుకునేందుకు ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. ఏదో స్టేజ్ మీద మేము రెండు నిమిషాలు మాట్లాడితేనో లేదంటే ఇంకేదైనా ఫుడ్ అందరం కలిసి సహపంక్తి భోజనం చే బిడ్డల భవిష్యత్తుకి మీరు ఒక మంచి దారిని ఎన్నుకునే దాంట్లో గురువులతో మమేకం కమ్మండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునిస్తున్నా. అదేవిధంగా విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులారా, మీతో రెండు విషయాలు మాత్రమే నాకు మాట్లాడితే నాకు చాలా టైం అయిపోయింది. ఒకటి, నిద్ర లేచిన కాడే ఈరోజు మీరు ఒక క్రమశిక్షణ, గతంలో తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు లేదా మీ గ్రామాల్లో చదువుకునేటప్పుడు మీరు ఎలా ఉన్నా ఈ రోజున మిమ్మల్ని ఒక క్రమశిక్షణతో ఉదయం ఐదు గంటల నుంచి మీకు శారీరక దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని, క్రమశిక్షణని, ఎలా మీరు సమస్యని ఫేస్ చేయాలి, ఒక ఇబ్బంది వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఎదగాలి నేర్పేదానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటి పెట్టే ఆహారంలో న్యూట్రన్ ఫుడ్ పెడుతున్నారు. నడిచే నడవడికలో శారీరక దృఢత్వాన్ని పెంచేందుకు, మానసిక వికాసాన్ని పెంచేందుకు ఆటలు ఆడిస్తున్నారు. క్లాస్ రూమ్లో మీ గురువులు పాఠాలు చెబుతున్నారు. ఇంతమంది మీకోసం పనిచేస్తున్నారు. దేనికోసం? మీ భవిష్యత్తు కోసం. అది జీవితాంతం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు కష్టపడ్డా, గురువులు ఇక్కడ వచ్చి పాఠాలు చెప్పినా, వాళ్ళ బిడ్డల్ని ఇంటి దగ్గర వదిలిపెట్టి మిమ్మల్ని వాళ్ళ బిడ్డలుగా చూసుకుంటూ వాళ్ళ బిడ్డలు ఎంత ప్రేమిస్తున్నారో అంతకంటే డబుల్గా మిమ్మల్ని పెంచి పెద్ద చేయడానికి వాళ్ళు పడే తపనను మీరు అర్థం చేసుకోవాలి. మీకు పాఠాలు చెప్పడానికి వాళ్ళ ఇళ్ల దగ్గర బిడ్డల్ని వదిలేసి వచ్చి మీకు పాఠాలు చెబుతున్న గురువులు చెప్పిన మాట మీద వినాలి. అందుకనే మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే క్లాసులో ప్రార్థనా గీతంతో స్టార్ట్ అయ్యేటువంటి మీ క్లాసుల్లో గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర అనే పదంతో మనం స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మూడు సూక్తులు ఉన్నాయి. ఒకటి, మీకు దేవుడి కంటే ఎవరంటే మీకు జన్మనిచ్చి, ఆకారం ఇచ్చి, తెలివినిచ్చి, మీకు మంచి బట్టలిచ్చి, మిమ్మల్ని శుద్ధంగా పౌడర్తో సహా చేసి మీకోసం తల్లి కష్టపడి కళ్ళ మీద నీళ్లు కారుతున్నా తింటానికి తిండి లేకపోయినా మిమ్మల్ని చదివించాలని కష్టపడే తల్లి మీకు మొట్ట మాత్రమవుతే ఆ దేవత. రెండు, తండ్రి పితృదేవోభవ, కని పెంచుతున్న తండ్రి మీ ముందు కళ్ళ నీళ్లు కార్చకపోయినా పొలం గట్టుల మీద కారుస్తున్నాడు. ఎండనక వాననక పొలాల గట్ల మీద కూలీ నాలి చేసుకుని మిమ్మల్ని చదివించడం కోసం కళ్ళ మీద పొలాల్లో నీళ్లు కార్చి మిమ్మల్ని బతికించడానికి పోషిస్తున్న మీ తండ్రి రెండో గురువు. మీకు తల్లిదండ్రులు మాటలు నేర్పితే, నడక నేర్పితే, ఓన్లీ మాటలు నడక నేర్చుకుని మీరు ఈ పాఠశాలకు వస్తే మాటలు కానించి, పాటలు కానించి, జ్ఞానాన్ని కానించి, నడక కానించి అన్నీ నేర్పేటువంటి గురువులు ఆచార్యులు మీకు దేవుళ్ళు. నిద్ర లేచి మీరు తలుసుకోవాల్సింది, నిద్ర లేచిన వెంటనే గుర్తు రావాల్సింది మీ తల్లి, మీ తండ్రి, మీ గురువు గుర్తు పెట్టుకోండి. అప్పుడే మీ మనసులో ఏకాగ్రత వస్తుంది, కృతజ్ఞత వస్తుంది. జన్మనిచ్చిన తండ్రి యొక్క రుణం, జన్మనిచ్చిన తల్లి యొక్క రుణం, అదేవిధంగా జ్ఞానాన్ని నేర్పించిన గురువు యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచన మీలో రావాలి. కాబట్టి మీరు మొట్టమొదట ఆ వాళ్ళ ముగ్గురిని రోజు తలుసుకోండి అని చెప్పి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులు విద్యార్థినులకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన దేవుళ్ళు ఉన్నారు, మన తల్లిదండ్రులు మీకోసం దేవుళ్ళుగా మొక్కుతున్నారు, లక్ష్మీదేవికి మొక్కుతున్నారు, పార్వతీదేవికి మొక్కుతున్నారు, సరస్వతీ దేవికి మొక్కుతున్నారు. ఈ దేవుళ్ళన్నీ కూడా చూసుకోవాల్సింది ఒక గురువులనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా సందర్భంగా చేస్తున్నా. మీరు రోజు శ్లోకాలు ఇందాక చెప్పినట్టు బ్రహ్మను చూసిన గురువులైనా చూడాలి, సరస్వతిని చూసిన గురువులైనా చూడాలి, విష్ణువుని చూసిన గురువులైనా చూడాలి. దేవుళ్ళందరూ కలగలిస్తే ఒకే ఒక వ్యక్తి, అది గురువు. ఆ గురువుని ఎవరు ప్రేమిస్తారో, ఆ గురువుని ఎవరు ఆరాధిస్తారో, ఆ గురువు చెప్పిన మాటను తలకెక్కించుకుని హృదయం నిండా నింపుకుని ఎప్పుడైతే ఉంటామో ఆటోమేటిక్గా విద్య కూడా మనకి వంట పడుతుందనే విషయాన్ని కూడా మీరు నేర్చుకోవాలి. ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు మీరు కూడా పిల్లలు పెద్దలు అవుతున్నారు. ఒకప్పుడు ఏ అనే అక్షరం రాయడానికి చాలా కష్టపడ్డారు, లేదా ఆ అనే అక్షరం రాయడానికి చాలా కష్టపడ్డారు. ఈ రోజున ఏ రాయమంటే ఊన్నట్టు రాసేస్తాం. ఒకప్పుడు అది ఈ కష్టం ఇష్టంగా మలుచుకుంటే, నాటి కష్టం ఇష్టంగా మలుచుకుంటే అది ఎంత సుఖమైందో, ఎంతటి కష్టాన్నైనా మనం ఇష్టంగా మలుచుకుంటే మీకంటే తోపులు లేరు, మీకంటే అదృష్టవంతులు లేరు, మీకంటే ధైర్యవంతులు లేరు, మీకంటే విజేతలు కూడా ఎవరూ లేరు అనే విషయాన్ని ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి విద్యార్థినిలారా, తల్లిదండ్రులకు ఇద్దరు బిడ్డలు పుడితే తల్లి తండ్రులు మీ ఇద్దరిని ఒక్కటిగానే చూస్తారు. మీ క్లాస్ రూమ్లో ఎనభై మందికి పాఠాలు చెబితే మీ గురువులు ఎనభై మందికి ఒకే రకమైన పాఠాలు చెబుతున్నారు. కానీ ఒకరు క్లాస్ రూమ్లో ఫస్ట్ వస్తున్నారు, ఒకరు క్లాస్ రూమ్లో వెనకపోతున్నారు. కారణం పాఠాలు చెప్పిన గురువులో లోపమా, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి కష్టపడుతున్న తల్లిదండ్రుల లోపమా అంటే మీలో లోపమని నేను ధైర్యంగా చెప్తున్నా. కారణం మీరు మీ గురించి కాకుండా పక్క వాళ్ళ గురించి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. మీ జీవితం కోసం మీరు ఆలోచించండి, ఎలా ఎదగాలో మీ గురించి ఆలోచించండి. ఇందాకే చెప్పే ఉదయం లేయంగానే మీ తల్లిదండ్రులు చినిగిపోయిన చీర దగ్గర నుంచి, తండ్రి వేసుకున్న బన్నీ దగ్గర నుంచి, తండ్రి తల్లిదండ్రులు ఎంటుకలు కూడా రంగు వేసుకోకుండా దువ్వుకోకుండా మీకోసం కష్టపడుతున్న తల్లిదండ్రులు మీరు గుర్తుపెట్టుకోండి, విజయం మీకు వస్తుంది. అది కష్టం, దాన్ని ఇష్టంగా మర్చుకోండి. రేపు నేను ఎదిగిన రోజు నా తల్లిదండ్రుల వృద్ధాప్యంలో ఈ రోజు నన్ను ఎలా ముద్దాడారో, ఎలా నన్ను శుద్ధంగా శుభ్రపరుస్తున్నారో అదేవిధంగా వృద్ధాప్యంలో నా తల్లిదండ్రులకు నేను చూసుకోవాలి అనే నమ్మకం రావాలంటే నువ్వు నీ తండ్రి పడ్డ కష్టపడకూడదంటే ఈ రోజు గురువులు చెప్పిన పాఠాలు వినాలి, గురువులు చెప్పిన దాన్ని తెలుసుకోవాలి, గురువుల ద్వారా ఆస్వాదించాలి, దాన్ని చదువు నేర్చుకుని ఉత్తీర్ణత పొందాలి, జీవితంలో ఎదగాలి. ఈ రోజే మీరు కళ్ళ కనాలి. ఇది కరెక్ట్ అయిన వయసు, ఇది కౌమార దశ, ఈ వయసులో పరిపక్వత లేని దశ. ఇప్పుడే మీరు ఒక దానికి సంకల్పం పెట్టుకోండి. నా జీవితంలో ఇందాక పాప, చిన్న పాప టెన్త్ క్లాస్ ఏమవుతామంటే కలెక్టర్, అది ధైర్యం. ఫస్ట్ మీలో ఉండాల్సింది ఒక ధైర్యం, ఆత్మస్థైర్యం. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎవరో ఏదో చేస్తారు, ఎవరో నన్ను ఇబ్బంది పెడతారు, నన్ను పడగొడతారంటే ఎవ్వరు పడగొట్టలేడు. పడిపోయినా, ఓడిపోయినా, ఫెయిల్ అయినా, నష్టపోయినా అది నీ స్వయంకృత అపరాధమే తప్ప ఎవరో పడగొడితే మనం పడిపోం అనే విషయాన్ని మీరు తెలుసుకున్న రోజున ఆటోమేటిక్గా విజయం మీ వెనకే వస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది. నేర్చుకోండి, నిరంతరం మనం నేర్చుకుంటూనే ఉండాలి. నాకు ఇప్పుడు యాభై ఏడు వయసు, నేను కూడా ఇప్పుడు కూడా నిరంతరం నేర్చుకుంటున్నా. మీ పాఠశాలకు వస్తుంటే ఈ పాఠశాలలో ఎంతమంది ఉంటారు, ఈ పిల్లలతో ఎలా మాట్లాడాలి, ఎలా పిల్లల్ని అప్రిషియేట్ చేయాలి, ఎంత అంటే నేను కూడా నేర్చుకుంటా. నిరంతరం కూడా మనం పాఠశాలలో నేర్చుకుంటున్నాం. మీరు నాలుగు గదుల మధ్య నేర్చుకుంటే మేము సమాజంలో నేర్చుకుంటున్నాం. మీ గురువులు మీకు పాఠాలు చెప్పడం కొరకు రేత్రి పుస్తకాలు చదువుకుని ఉదయం నుంచి మీకు పాఠాలు చెప్తున్నారు. కాబట్టి అందరు మీరు విద్యార్థులే, మేము విద్యార్థులే, జీవిత విద్యార్థులు మేము, మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకోవడానికి విద్యార్థులు మీరు, అందరం ఒకటే. కాబట్టి జీవితంలో ఎదగాలంటే నిరంతరం అన్వేషించాలి. అన్వేషించాలంటే మీ మనసుని ఏకాగ్రత పెట్టుకోవాలి. అందుకనే మనం సరస్వతిని పూజించరు అంటారు. ఒక పదం చెప్తున్నా, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు ఉన్నారు. లక్ష్మీదేవి డబ్బుకు చేయను, అందరి దగ్గర డబ్బు ఉంటుంది.
పార్వతీదేవి అందరి దగ్గర ధైర్యం ఉంటుంది, సరస్వతీదేవి తెలివి కొద్ది ఒక్కరి సొత్తు. అందుకని మన పురాణాల్లో పార్వతీదేవికి సంబంధించిన దుర్గామాతలు, రకరకాల పార్వతీదేవి, దుర్గామాత, కనకదుర్గ, అమ్మవారు, పోలేరమ్మ ఎన్నో టెంపుల్స్ ఉంటాయి. లక్ష్మీదేవికి సంబంధించిన కూడా ఎన్నో టెంపుల్స్ ఉంటాయి. సరస్వతికి ఆలయం ఉండదు. కారణం, సరస్వతి అనేది ఎక్కడో లేదు, నీ హృదయంలో ఉంది. నువ్వు హృదయాన్ని పరిశుభ్రం చేసుకుంటే, నీ హృదయాన్ని నువ్వు కంట్రోల్ పెట్టుకుంటే అదే సరస్వతి. అక్కడి నుంచి నీ జ్ఞానం పెరుగుతుంది, అక్కడి నుంచి నీ ఆలోచన పెరుగుతుంది, నీ ఆలోచన నీ జీవితానికి మెట్టవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందుకని మీకు ఒక్క ఒక్కటే ఒక్క మాట, ఒక్కటి ఆలోచన. పుడితే మీ తల్లి సంతోషించింది, మీ ఎదిగితే మీ తండ్రి గర్వపడుతున్నాడు. రేపటి రోజున మీరు బతికితే మీ సమాజం మా ఊరు అని చెప్పుకోవాలి, మా ఊరు బిడ్డ అమ్మాయి అని గర్వపడాలి. ఊరు చనిపోతే నీ శత్రువు కూడా ఏడవాలి. అంటే అంత క్రమశిక్షణతో అంత మంచి పద్ధతులు అలవర్చుకుని ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన రోజున ఊరంతా నీకు దాసోహం అవుతుంది. రేపటి రోజున ఈడ కూర్చునే స్థాయికి మీరు ఎదగాలి. ఈ రోజు మేము ఎలా స్టేజ్ మీద కూర్చొని మీకు చెప్తున్నామో, ఏదో ఒక రోజు ఈ స్టేజ్ మీద మీరు రావాలంటే కఠోరమైన సాధన ఉండాలి. అందుకనే ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాల్లోనే ఇప్పుడున్న యువకులందరూ కూడా జీవితంలో సెటిల్ అయిపోతున్నారు. డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, లాయర్లు గాను, టీచర్లు గాను ఏదో ఒక రంగంలో ఉన్నారు. మీరందరూ కూడా ఇప్పుడు పన్నెండు పదమూడు పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి విద్యార్థులు తొమ్మిది సంవత్సరాల చీకటిని అనుభవించండి. తొమ్మిది సంవత్సరాల చీకటి అంటే బంధువులు వద్దు, ఫ్రెండ్స్ వద్దు, ఎవరితో ఏమొద్దు, ఒకటే ఏం, నేను తర్వాత ఇంక యాభై ఏళ్ళు బతుకుతా, ఇరవై ఐదేళ్ళ తర్వాత డెబ్బై ఐదేళ్ళు వృద్ధాప్యం అంటే ఒక యాభై ఏళ్ళు బతుకుతా. ఈ యాభై ఏళ్ళు ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు చీకటి అనుభవించాలి. ఈ రోజు అమావాస్య రేపు వెలుగు నాంది పలకాలి. ఈ రోజు మనం పడే కష్టం రేపటి సుఖానికి నాంది పలకాలి. యాభై ఏళ్ళ సుఖం కావాలంటే ఈ తొమ్మిది సంవత్సరాలు మీరు సెల్ ఫోన్ దూరంగా ఉండండి అని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక్కటే ఆఖరిగా ఒక మాట చెప్తా, క్లాసులో ఎంతో మంది మిత్రులు ఉన్నారనేది కాదు, ఒక మంచి మిత్రురాల్ని సంపాదించుకోండి. నువ్వు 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 బాధపడుతుంటే కళ్ళ నీళ్ళు తుడిచే మిత్రులై ఉండాలి. నువ్వు చెడిపోతుంటే చెడగొట్టకుండా బాగుపరిచే మిత్రులై ఉండాలి. నువ్వు పొగిడి గర్వపడుతుంటే గర్వం కాదు నేల మీద నడుమున అలగదొక్కే మిత్రులై ఉండాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ప్రోత్సహించే మిత్రురాలై ఉండాలి. ఒక్క ఎంతమంది ఉన్నారనే కాదు, ఒక్కరు మన పక్కన ఉంటే, ఒకే ఒక మిత్రురాలు మన పక్కన ఉంటే మన జీవితానికి ఎక్కడ తప్పుడు అడుగేసిన తట్టి లేపేటువంటి మిత్రులు ఉండాలి.
పొగిడేవాళ్ళు కాదు, విమర్శించే మిత్రులు ఉండాలి. పొగిడే వాళ్ళంతా కూడా గొప్ప వాళ్ళు అనుకోవద్దు. పొగిడే వాళ్ళు నిన్ను చెడగొట్టడానికి పొగుడుతున్నారు తప్ప నిన్ను ప్రతిబింబించే, నిన్ను నాలుగు నాలుగు నేల మీద నిలబెట్టేదానికి పొగుడుతున్నారన్న విషయాన్ని మీరు మర్చిపోండి. అందుకోసం ఒక్క మంచి మిత్రులు, దీనికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి చెప్తున్నా, మీ జీవితం అంతా కూడా ఒక నీటి బొట్టు లాంటిది. ఒక నీటి బొట్టు మీరు ఈ నీటి బొట్టు ఒక మిత్రుడి దగ్గర పడితే ఎట్టుంటుంది అనే దానికి, బాగా ఎండలో ఉన్నటువంటి ఒక రాయి మీద పోయి ఆ నీటి బొట్టు పడితే ఆ బొట్టు నీరు ఆవిరైపోతుంది. అంటే ఒక చెడ్డవాడి దగ్గర పడితే మీ జీవితం నాశనం అవుతుంది. అదే ఒక నీటి బొట్టు నేల మీద ఉన్నటువంటి మొలకెత్తే మొక్కను మొదట్లో పడితే ఆ మొక్క చిగురిస్తుంది, పూలిస్తుంది, ఫలాలు ఇస్తుంది. అంటే ఒక మంచి వ్యక్తిని మీరు సంపాదించుకుంటే అతనిచ్చే సలహా మీ జీవితానికి వెలుగుకి దారితీస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో కొన్ని వేల లీటర్ల వాటర్ ఉంది, కొన్ని అక్కడ ముత్యపు చిప్పలు ఉంటాయి. ఎప్పుడు ముత్యపు చిప్పలు ఉప్పు నీళ్ళలోనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ముత్యపు చిప్పలో చినుకు తోర రూపంలో ఉన్న మంచి నీళ్లు పోయి ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది, మీ తల్లుల మెడలో ఆభరణంగా మారుతుంది. మీ జీవితం ఒక ఆభరణం కావాలంటే ఒక మంచి మిత్రురాల్ని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో నన్ను పాలు పంచుకునే దానికి ఇంకా మీతో చాలా మాట్లాడాలి, కానీ నాకు ఇంకొక స్కూల్ కూడా ఆహ్వానం పలుకున్నారు. కానీ ఇందాక ఆ పిల్లలు ఒక లంబాడి నృత్యం, కోయి నృత్యం నిజంగా వాళ్ళు చేసినందుకు పాపం మీకు పెద్దవాడినైనా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు మీకు అటువంటి నృత్యాన్ని నేర్పిన గురువులందరినీ కూడా నిజంగా అభినందిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఇంకెప్పుడైనా కాంపిటీషన్ పోయినాడు నన్ను ఒక ఎమ్మెల్యేగా కాదు ఈ స్కూల్ని కాపు కాసే వ్యక్తిగా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఈ కాలేజీకి సంబంధించిన అధ్యాపకులు కానీ ప్రిన్సిపల్స్ కానీ మీరందరూ కూడా సహాయ సహకారాలను అడిగే దాంట్లో అండగా ఉంటానని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఇది మా నియోజకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మా ప్రాంత ప్రజలు, పేదవాళ్ళు, నాలాగే పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. నేను కూడా కూలి పని చేసుకుని వచ్చి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినటువంటి వాడినే కాబట్టి ప్రతి ఒక్కరి కష్టం నాకు తెలుసు కాబట్టి నా నుంచి వచ్చిన ప్రతి మాట హృదయపూర్వకంగా వచ్చింది కాబట్టి ఇటువంటి మా తల్లులు మా బిడ్డలు చదువుకున్నటువంటి ఈ కళాశాలకి ఏం అవసరం వచ్చినా ఎల్లవేళలా కాపు కాసేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ ప్రిన్సిపాల్ గారికి హామీ ఇస్తూ, మీ స్కూల్లో ఒక పాము వచ్చి మొన్న రోజున పాపను కరిసింది, ఆ గుంటను కూడా అతి తొందరలో నిధులు లేకపోతే నా సొంత డబ్బులతోటైనా ఆ దీన్ని పూడిపిస్తానని కూడా మీకు హామీ ఇస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకుని ఆనందంగా మీ నుంచి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.
తీసాను సార్.